నమస్కారం. వాగీశాధ్యా సోనస సర్వార్థానాముపక్రమే కరుణత్వా కృతకృత్యాస్త నమామి గజాననం. ముందుగా దేవతల గురువైన బృహస్పతికి అలాగే బ్రహ్మదేవుడికి మనం ఏ కార్యక్రమాలను ఆరంభించా కూడా గణపతికి ముందుగా మనం నమస్కరిస్తాం కాబట్టి గణపతికి కూడా నమస్కరించుకుంటూ, అలాగే మనందరికీ జగద్గురు అయినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములు ప్రణమిల్లుతూ స్వామివారి పౌత్ర స్వామివారి మనవరాలు అయినటువంటి జగన్మాత ఈశ్వరి దేవికి నమస్కరించుకుంటూ ఈరోజు ఈశ్వరి మాత ఆరాధన ఎంతో వైభవంగా అక్కడ జరుగుతుంది. ఇక్కడ కూడా మీరు జరిపారు. ఈశ్వరి మాత అమ్మవారు ఈరోజు సజీవ సమాధిలోకి ప్రవేశించిన రోజు, అనగా సమాధి అనే స్థితిలోకి ప్రవేశించారు అమ్మవారు. ఇక్కడ సమాధి అంటే యోగాలో చెప్పి ఉంటారు. సమాధి అనగా ఒక స్థితిలోకి ప్రవేశించడం. ఎలాగైతే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సమాధి స్థితిలోకి ప్రవేశించి ఇప్పటికి ఉన్నారు, అలాగే ఈశ్వరి మాత కూడా సమాధి అనే స్థితిలోకి ప్రవేశించారు. అమ్మవారి చరిత్రలో ఒకసారి చూస్తే అమ్మవారు తన తండ్రి గారైనటువంటి గోవిందస్వామి వారు ఒక రోజున సమాధి అనే స్థితిలోకి ప్రవేశించారు. అయితే అక్కడ సమాధి అనే స్థితిలోకి ప్రవేశించినప్పుడు ఎటువంటి శ్వాస తీసుకోవడం ఉండదు, నాడి పనిచేయడం కూడా ఉండదు. ఆ స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న వారంతా సమాధి స్థితిలో ఈయన చనిపోయారు, స్వర్గస్థులు అయ్యారే అనే భావనతో ఉన్నారు. కానీ ఈశ్వరి మాత అమ్మవారు ఆమె సమాధి స్థితి అంటే ఏంటో అమ్మవారికి తెలుసు. అందుకే దాని కారణంగా ఈ సమాధి స్థితి నుంచి బయటికి తీసుకురావాలంటే అది ఒక్క మార్గమే ఉంది. ధూపం అంటే ఆ యొక్క గదిలో ధూపం పెట్టి ఆ శ్వాస అంటే ఆ శ్వాస ఎప్పుడైతే భంగం కలుగుతుందో అప్పుడు ఆ సమాధి స్థితిలో నుంచి బయటికి వస్తారు. అలా సమాధి స్థితి అనేది అమ్మవారు గోవిందస్వామిని బయటికి తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ ఆరాధన సందర్భంగా ఈశ్వరి మాత అమ్మవారి దీవెనలు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఇక్కడ ఎంతో అద్భుతమైన దేవాలయం నిర్మించారు. చెరువు పక్కన ఎంతో చల్లటి వాతావరణంలో మనందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ.
సమాధి స్థితి అంటే ఏంటి? అష్టాంగ యోగము వాటి గురించి.
ముందుగా నేను యోగా అనే అంశం పైన చదివాను. ఎలాగైతే పతంజలి మహర్షి యోగాని నిర్మించారు, ఈ యోగాలో 194, 196 సూత్రాలు, అంటే దాన్ని చెప్పలేం కానీ కొంతమంది 194 అని ప్రస్తావిస్తారు, కొంతమంది 196 అని అలా ప్రస్తావిస్తారు. ఆ సూత్రాలతో పతంజలి యోగా అనే ఒక శాస్త్రాన్ని నిర్మించారు. ఇది ఒక దర్శనం. దర్శనం అంటే మనకి జ్ఞానాన్ని అందజేసే దాన్ని దర్శనం అంటారు. ఇవి 6 రకాలు. అందులో యోగా ఒకటి. ఈ యోగాలో అష్టాంగ యోగం అని 8 అంగాలు కలిగి ఉన్నటువంటి యోగా ఉంటుంది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. యోగాలో 4 పాదాలు, 4 పాదాలలో ఇది రెండవ పాదంలో ఈ అష్టాంగ యోగము ప్రతిపాదించి ఉంటారు. ఇది నేను చదివినటువంటి మొదటి విషయం. ఇంకా రెండవది వచ్చేసి అద్వైత వేదాంతం ప్రస్తుతం చదువుతున్నాను. అందులో ఈశాకేన ఉపనిషత్తు, దశోపనిషత్తులో ముఖ్యమైనటువంటి మొదటి 2 ఈశాకేన ఉపనిషత్తులు, అవి పూర్తి చేసుకున్నాను. మొదటి ఉపనిషత్తులో ఆత్మస్వరూపం ఇటువంటి విషయాలు చెప్తూ ఉంటారు. అక్కడ సాధారణంగా చాలామంది ఈ కాలంలో దైవ ఉపాసన ఎక్కువ చేస్తే చేయవలసిన కర్మలను వదిలేస్తారు. అక్కడ భాష్యంలో ఏముంటుందంటే అన్నంతమ ప్రవిశంతి ఏ అవిద్య ఏ విద్యాయాం ఉపాసతే తతో భూయా యువతే తమో అవిద్యాయాం తథా అని అక్కడ ఈశా ఉపనిషత్తులో ఉంటుంది. కేవలం దైవోపాసన ఒక్కటి చేయడం కాదు, దైవోపాసన చేస్తూ కర్మని ఆచరించాలని ఉంటుంది. సాధారణంగా ఈ యొక్క మంత్రం ఏం చెప్తుందంటే దైవోపాసన చేసిన వాళ్ళు ఇంకా అంధకారంలోకి వెళ్తారు, ఉపాసన చేసిన వారు అంటే కర్మలు చేసేవారు అంధకారంలోకి వెళ్తారు అంటారు. అక్కడ శంకరాచార్యులు వారు రచించినటువంటి భాష్యంలో ఏముంటుందంటే, అంటే మనం ఇప్పుడు అనుకుంటాం, అరే మనం ఇప్పుడు దైవోపాసన చేస్తున్నాం, మనం చాలా అంధకారంలోకి వెళ్ళిపోతాం కదా, దానికి ఫలితం ఏమిటంటే భాష్యంలో ఏముంటుందంటే, అంటే శంకరాచార్యులు వారు రచించినటువంటి భాష్యంలో ఈ రెండు కలిపి చేసినప్పుడే దానికి తగిన ఫలితం ఉంటుంది. అంటే మన కర్మలు అంటే అగ్నిహోత్రాది కర్మలు, అంటే సంధ్యావందనం ఇటువంటి కర్మలు, అలాగే ఉపాసన అంటే దైవోపాసన, దైవాన్ని ఆరాధించడం, ఇటువంటి రెండు కలిసి చేసినప్పుడే దానికి తగిన ఫలితం ఉంటుందని ఆ యొక్క ఉపనిషత్తులో ఉంది. ఇంకోటి కేనోపనిషత్, ఇది చాలా గాంభీర్యమైన ఉపనిషత్, ఎంతో గొప్ప ఉపనిషత్ కూడా. ఇందులో ప్రశ్నలు ఎక్కువగా మనం చూడవచ్చు. శిష్యులు శంకరాచార్యుల్ని ఎన్నో ప్రశ్నలు అడుగుతారు, ఆ మనసు గురించి, ఆత్మతత్వం గురించి, ఇటువంటి విషయాలు ఈ యొక్క ఉపనిషత్తులు ఎక్కువగా ప్రతిపాదించారు. ఇంకా ఇప్పుడు నేను కఠోపనిషత్, నచికేతుడు చరిత్ర, అంటే నచికేతుడు ఆత్మజ్ఞానం ఎలా పొందాడు అనే అంశం పైన ఇప్పుడు ప్రస్తుతం చదువుతున్నాను. ఇంకా న్యాయం అని, మీమాంస ఇటువంటి విషయాలు కూడా చదువుతున్నాను.
యమలోకం కూడా పోయి వచ్చాడు సత్యవతి.
నచికేతుడు, అవునవును.
ఈ విషయాలు చదువుతున్నాను. ఇప్పుడు మనం సమాధి స్థితి గురించి ముఖ్యంగా తెలుసుకోవడం ఎంత అవసరం, ఎందుకంటే జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ యొక్క స్థితిలో ఉన్నారు కాబట్టి. మనకి అష్టాంగాలలో ప్రథమమైనటువంటిది యమ. అంటే మనము ఈ యొక్క లోకంతో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విషయం యమ అని చెప్తుంది. ఇంకొకటి నియమ, మనం మనతో ఎలా ప్రవర్తించుకోవాలనేటువంటిది నియమం చెప్తుంది. యమ నియమ ఆసన. ఆసన అంటే ఈ కాలంలో చాలా మంది చదువు మీద ఎక్కువ ధ్యానం పెట్టడం ఇటువంటి విషయాలు చేస్తున్నారు కాబట్టి శారీరక దృఢత్వం చాలా మందికి ఉండేది కాదు. ఆ కాలంలో కూడా అందరూ ఎక్కువగా చదివేవారు, ఇటువంటి పనులు చేసేవారు కాదు. కాబట్టి ఆసన అనేది ఈ అంశాన్ని తీసుకొచ్చారు. ఆసన అంటే ఒక స్థితి. ఆ స్థితిని ఇప్పుడు మనం ఇలా కూర్చున్నాం, ఈ స్థితిలో ఉన్నప్పుడు మనకి ఎంతో సుఖంగానే ఉంటుంది. ఇలానే ఆసన కూడా ఒక స్థితికి చేరుకోవాలంటే దానిని మనం సుఖంగా అనుభవించినంత వరకు మనం ఆ స్థితిని సాధన చేయాలి అనేది ఆసన యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆయన అంతే, తలకాయ పైకెత్తు ఓయ్. కండువా కప్పుకోరా.
అప్పుడు మనం శారీరక దృఢత్వాన్ని పొందవచ్చు. ప్రాణాయామ. ప్రాణాయామ సాధారణంగా ఈ యొక్క ప్రాణాయామ అష్టాంగ యోగాలు ఎలా చెప్పి ఉంటుందంటే, మనిషి యొక్క శ్వాసను మనం అంటే
బాగుంటుంది.
మనిషి యొక్క శ్వాసను మనం తగ్గించుకోగలిగితే, అంటే
అది బాగా లాగదులే,
కానీ కానీ.
అది బాగుంటుంది. అయితే పక్కకు పోతే
ప్రాణాయామం గురించి ఆ అష్టాంగ యోగాలు ఇలా వివరిస్తుంది. తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాస గతి విచ్ఛేద ప్రాణాయామం. అంటే చాలా మంది ప్రాణాయామం అంటే ఏంటో ఏదో పెద్ద డెఫినేషన్, ఏదో ఒక అర్థం ఉంటుంది అనుకుంటారు. యోగాలో చాలా సులభంగా వివరించి ఉన్నారు. తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాస గతి విచ్ఛేద ప్రాణాయామం అంటే శ్వాస ప్రశ్వాసాలు తీసుకుంటేనే ప్రాణాయామం అంటూ అష్టాంగ యోగంలో చెప్పి ఉంటారు. అంటే ఈ యొక్క ప్రాణాయామ చేయడం వల్ల లాభం ఏమిటంటే మనకి మరణం తొందరగా రాదు. ఇప్పుడు మనం ఇన్ని శ్వాసలు ప్రశ్వాసలు తీసుకుంటున్నాం, అవే మనము మన ఆధీనంలో పెట్టుకోగలిగితే, ఇప్పుడు అక్కడ అష్టాంగ యోగంలో ప్రాణాయామం ఎలా చేయాలని ఉంటుంది.
ఒకటి తీయండి, ఒకటి తీసి పైకి.
ఒక రోజుకి మనం 80 సార్లు ప్రాక్టీస్, 80 సార్లు సాధన చేయాలి. అలా 4 మార్లు చేస్తే మనము మన జీవితంలో ఒక రోజుని పెంచుకున్నట్టు. అటువంటి సాధనను ఈ అష్టాంగ యోగంలో ప్రాణాయామ స్థితిలో ప్రతిపాదించారు. ప్రత్యాహార అంటే ఆశ కోల్పోవడం, ఒక వస్తువు మీద మనకున్నటువంటి ఆశ కోల్పోవడం ఈ యొక్క ప్రత్యాహార ముఖ్య ఉద్దేశం. తర్వాత ధారణ, ఒక సాధన ఎలా చేయాలి అటువంటి విషయాలు ఈ ధారణలో చెప్పి ఉంటుంది. ధారణ, ధ్యానం. ధ్యానం అంటే ఈ కాలంలో యోగా అంటేనే అందరికి గుర్తొచ్చేది ధ్యానం, మెడిటేషన్. ఇక మనం టీవీలలో చూసా కూడా, ఫోన్లలో చూసా కూడా మనకి ముందుగా యోగా అంటే గుర్తొచ్చేది మెడిటేషన్. ఆ యోగా స్థితిలోకి, ఆ యొక్క ధ్యానం స్థితిలోకి ఎలా వెళ్ళాలి అనేది అక్కడ ఉంటుంది. తర్వాత అంతిమంది సమాధి. ఈ సమాధి స్థితికి చేరుకోవాలంటే ఈ యొక్క 7 అంగాలను దాటి చివరిగా సమాధి స్థితిలోకి చేరాలి. ఇటువంటి స్థితిలోకి చేరిన వారిలో వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఉన్నారు. అలాగే జగన్మాత ఈశ్వరీదేవి మాత కూడా ఉన్నారు. అలాగే వారి తండ్రి గారైనటువంటి గోవింద స్వామి వారు కూడా ఆ సమాధి స్థితిలోకి వెళ్ళారు. అయితే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సమాధి స్థితిలోకి ప్రవేశించడమే కాదు, ఆ స్థితి నుంచి బయటికి వచ్చి మళ్ళా ఆ సమాధి స్థితిలోకి ప్రవేశించగలరని మొట్టమొదటిగా స్వామివారు తప్ప ఎవరు నిరూపించలేదు. అది ఎప్పుడంటే తన కొడుకు పోతులూరి స్వామివారి సమాధిని భంగం చేసినప్పుడు ఆ సమయంలో స్వామివారు బయటికి వచ్చి మళ్ళా ఆ సమాధి స్థితిలోకి ప్రవేశించడం జరిగింది. ఇలా స్వామివారు సమాధి స్థితిలోకి నుంచి బయటికి వచ్చి ప్రవేశించారు. ఇలా మొట్టమొదటిసారిగా చేసినటువంటి వారు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
వినిపిస్తుంది.
ఇలా యోగాల అష్టాంగాల గురించి వివరించి ఉన్నారు. ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చదువుతూ ఉన్నాను. అంతేకాకుండా మంత్రభాగం కూడా చదివి ఉన్నాను మా నాన్నగారి దగ్గర. ఇవి నేను చదువుకున్నటువంటి విషయాలు. నాకెంత తెలిసిందని అని చెప్పేది కన్నా మీకెంత తెలుసు మీ మాటల్లో స్వామివారి రచనలు, స్వామివారి చరిత్ర మీరు పిల్లల్లో ఎవరైనా
అందరికీ తెలుసు, మరి తెలియదు, అందరికీ తెలుసు.
అంటే స్వామివారి రచనలు ఏదైనా ఒకటి, స్వామివారి చరిత్రలు మీకు ఏదైనా ముఖ్యమైన ఘట్టం మీకు ఇష్టమైనది.
ఎవరు చెబుతారు? ఎవరు చెప్పలేరు.
నాకైతే స్వామివారి చరిత్రలో ముఖ్యమైన ఘట్టం ఏదంటే సిద్ధయ్యని ఆజ్ఞాపిస్తాడు
చెప్పండి, కాలజ్ఞానం రచించారు స్వామి గురించి తెలిసి నేను చెప్పడానికి.
అవునవును.
ఆ యొక్క కుక్క మాంసాన్ని తినమని.
కాలజ్ఞానం రచించారని.
ఆ యొక్క అక్కడ మనం ముఖ్యంగా ఏం గమనించాలంటే గురు శిష్యుల అనుబంధం. అంటే గురువు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించడం అనేది మనం అక్కడ గమనించాలి. గురువు ఆజ్ఞను శిరసా వహించాలి. అదే మనం ఈ యొక్క సనాతన ధర్మం కూడా
వాళ్ళని చంపారు.
అందుకే స్వామివారి చరిత్ర అంతా మనం గమనిస్తే సిద్ధయ్య లాంటి శిష్యుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి గురువు అనే నానుడి కూడా వచ్చేసింది. అందుకే ఈ యొక్క గురు శిష్య అనుబంధం అనేది ఎంతో విలువైనది. వేదాలలో కూడా ప్రతిపాదించారు గురు శిష్యుల అనుబంధం. ఎక్కడంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ ఇవి తెలిసిన వాక్యాలు ఇలా వేదాలలో ప్రతిపాదించారు. ఇంకొకటి స్వామివారి రచనలలో ముఖ్యంగా కాళికాంబ సప్తశతి 701 పద్యాలతో స్వామివారు రచించడం జరిగింది. ఆట వెలది పద్యాలలో మొత్తం 700 పద్యాలు రచించారు. వీరకాళికాంబ శతకమని, కాలజ్ఞాన తత్వములని ఇలా వివిధ రకాలుగా స్వామివారి రచనలు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అనగానే గుర్తొచ్చేది ఏమిటండి? కాలజ్ఞానం. చెప్పాలి కదా, కాలజ్ఞానం 12 ఆశ్వాసాలతో ఈ యొక్క కాలజ్ఞానాన్ని స్వామివారు నిర్మించడం జరిగింది. ఇలా మరి కాళికాంబ సప్తశతి గురించి మనం కొంచెం తెలుసుకున్నాం. స్వామివారి కాళికాంబ సప్తశతిలో ముఖ్యంగా ప్రతిపాదించేది స్త్రీల యొక్క గొప్పతనాన్ని, గురువుల యొక్క గొప్పతనాన్ని, ఇంకా ముఖ్యంగా ఉండేది అద్వైత సిద్ధాంతం. దాంట్లో మాయ, ఆత్మతత్వం గురించి ఎక్కువగా స్వామివారు తన యొక్క కాళికాంబ సప్తశతిలో చెప్పారు. తల్లి తండ్రి గురువు దైవములందున తల్లి పూజ ముఖ్యమెల్లరకు, సృష్టికంతటికి నీ స్త్రీ ప్రధానము కదా కాళికాంబ హంస కాళికాంబ అంటూ తల్లి తండ్రి గురువు దైవం కన్నా తల్లి తండ్రి గురువులు దైవములందున తల్లి పూజ ముఖ్యమెల్లరకు. వీళ్ళల్లో అందరికన్నా గొప్పవారు తల్లి. తల్లికి పూజ చేస్తే దానికన్నా మించిన గొప్ప ఫలితం లేదని చెప్తున్నారు. సృష్టికంతటికి స్త్రీ ప్రధానము కదా కాళికాంబ హంస కాళికాంబ. సృష్టికంతటికి స్త్రీయే ప్రధానం అంటూ స్వామివారి కాళికాంబ సప్తశతిలో చెప్పి ఉన్నారు. ఇలా స్వామివారు తన కాళికాంబ సప్తశతిలో ఎన్నో అద్భుతమైన పద్య రచనలు రచించారు. అలాగే కాలజ్ఞానంలో 12 ఆశ్వాసాలలో ద్వితీయ ఆశ్వాసంలో వీరనారాయణ మహామంత్రం. ఇక్కడ మఠంలో వీరనారాయణ మహామంత్రం ఉపదేశం తీసుకున్న వారు హలో ఎంతమంది ఉన్నారండి?
కరెంటు పోయిందండి.
మఠంలో తీసుకున్న ఆయన మామయ్య ఒక్కడే.
అంటే ఆ యొక్క మంత్రం యొక్క విశిష్టత గురించి తెలుపుతున్నారు.
కరెంటు పోయింది.
కరెంట్.
ఆ యొక్క మంత్రం విశిష్ట ఏమిటంటే రెండో ఆశ్వాసంలో ఆ యొక్క మంత్రం విశిష్టత ఉంటుంది. దీనిని స్వామివారే స్వయంగా చెప్పి ఉంటారు అక్కడ. దీనిని మంత్రాన్ని రోజు సాధన చేసిన వారు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అంటే సంధ్యావందనం చేసిన తర్వాత అన్న అందరూ, లేకపోతే సంధ్యావందనం అంటే చేయకపోయినా కూడా ఆ మంత్రాన్ని ఆచరించాలని. దానిని ఆచరించిన వారు, సాధన చేసిన వారు స్వర్గలోక ప్రాప్తి అని ఉంటుంది. అంటే అద్వైత వేదాంతంలో ఈ యొక్క ఈశా ఉపనిషత్తులో ఉంటుంది. అక్కడ ఉపాసన చేసిన వారికి ప్రత్యేక ఫలం ఉంటుందని ఆ యొక్క ఉపనిషత్తులో ప్రతిపాదించుంటారు. దైవోపాసన చేసిన వారికి ఒక ఫలము, ఇలా కర్మలు ఆచరించిన వారికి ఒక ఫలం అంటూ ఆ యొక్క ఉపనిషత్తులో ఉంటుంది. అదే స్వామి వారు ఉపనిషత్ ఆధారంగానే ఆ యొక్క కాలజ్ఞానంలో రెండో ఆశ్వాసంలో చెప్పి ఉన్నారు. ఇది సాధన చేసేవారు స్వర్గలోక ప్రాప్తి, దానిని దూషించిన వారికి నరకలోక ప్రాప్తి అంటూ స్వామి వారు ఆ యొక్క మంత్ర విశిష్టతను ఆ యొక్క ఆశ్వాసంలో చెప్పారు. ఇంకా మొదటి ఆశ్వాసంలో వీరభోగ వసంత రాయలు అంటూ తెలుసు కదండి. కలియుగాంతంలో స్వామివారు మళ్ళా తను వీరభోగ వసంత రాయలుగా అవతారం ఎత్తి వస్తారని స్వామివారు చెప్పారు. అక్కడ ఆ యొక్క అవతారం ఎత్తినప్పుడు జరిగేటువంటి వింతలు ఏమిటో స్వామివారు వివరించారు. ఇలా స్వామివారి రచనలు ఎంతో అద్భుతంగా ఉంటాయి.
ఈ యొక్క ఇంకొల్లు పట్టణం చేసుకున్నటువంటి ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను. శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క రక్తం, వారి యొక్క వారసులు మన గ్రామానికి రావటం మరియు ఈ యొక్క దేవాలయ బ్రహ్మంగారి దేవాలయం రావటం అనేటువంటిది ఈ గ్రామానికి మరియు ఈ యొక్క దేవాలయానికి వచ్చినటువంటి ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను. అలాగే వచ్చి వారిని చక్కగా దర్శించుకున్నటువంటి భక్త మహాశయులకి అందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. వారు రావటం అనేటువంటిది, రెండు ప్రవచనాలు తెలియజేయటం అనేటువంటిది వారి అంటే మన యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు నచ్చిన అంశం ఏమిటి అనేటువంటిది ఒక్క మాట తెలియజేస్తాను. బ్రహ్మంగారి యొక్క బోధనల్లో మెయిన్ ఇంపార్టెంట్ సర్వ మతాలని, సర్వ కులాలని అందరినీ కూడా ఏకభావంతో చూడటం అనేటువంటిది నాకు నచ్చినటువంటి అంశం. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడిగా నేను పాఠశాలలో అందరినీ చూడాలి, అదే పరిస్థితి కాబట్టి వారు నాకు ఆదర్శ మూర్తులుగా బ్రహ్మంగారిని నేను తీసుకుంటున్నాను. నాకు నచ్చినటువంటి అంశము అది కాబట్టి ఈ అంశం అనేటువంటిది ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క దేవస్థానం కమిటీ వారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు మరియు పూజ్యులు అయినటువంటి గోవింద స్వామి వారికి, వారితో విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దండ.
మేము కోరుతూ ఉన్నాం.
కదా.
చక్కగా ఈ యొక్క దేవాలయానికి పూజారి శ్రీ మచ్చ నాగేశ్వరరావు గారు మరియు వారి యొక్క ధర్మపత్ని వారు చక్కగా స్వాముల వారిని, గోవింద స్వాముల వారిని
కరెంట్ వచ్చిందండి.
పైగా
మన ఇంకొల్లు గ్రామ దేవాలయానికి విచ్చేసినటువంటి బ్రహ్మంగారి యొక్క వారసులు గోవింద స్వామి వారికి ఒక చిరు సన్మానం చేసుకునే అవకాశాన్ని మనకు కల్పించున్నారు. దండతోటి అలంకరించినటువంటి మన యొక్క పూజారి గారు శ్రీ మచ్చా నాగేశ్వరరావు గారు మరియు వారి యొక్క ధర్మపత్ని గారు చక్కగా ఒక పూలదండతోటి సన్మానిస్తున్నారు, సత్కరిస్తున్నారు. వారికి సహకరించవలసిందిగా కొండి మోహన్ గారికి మరియు నాగేంద్ర బ్రహ్మ గారికి సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం.
వెళ్ళు ఉంచో.
ప్రభాకర్ అన్నయ్య నుంచోపో నువ్వు కూడా.
రేపు రాను
మన యొక్క గ్రామానికి ఇచ్చేసేసి మనకి ఈ చిన్న అవకాశాన్ని, మనకి అదృష్టాన్ని కలుగజేసినందుకు గాను మరొకసారి శ్రీ గోవింద స్వాముల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మామయ్య లేవాలి మీరు కూడా ఒకసారి అందరు నుంచుంటే ఫోటో తీస్తారు. బాబాయ్
వారి యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి మరియు ఈ యొక్క పూజారులకి మరియు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారి యొక్క ఆశీస్సులు సదా రావాలని, కలగాలని, కలగజేస్తారని
అందరం అటు.
దండ కనపడేట్టు వేసుకో.
ఆశిస్తూ ఉన్నాం.
పోయిందా దండ కనపడేట్టు శాలువా కొంచెం అట్లా.
దండ పైకి వేసుకో, దండ కొంచెం పైకి వేసుకో.
అది ఏంది?